హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మన వ్లాగ్ కిచెన్లో కష్టం. కిచెన్లో కష్టం అంటే ఏదో ఒకటి ఉంటుంది కదా, ఏముందో చూద్దాం రండి. ఇక ఉల్లిగడ్డలు అయితే ప్రతి కూరలో ఉంటాయి కదా. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటాలు, కళ్యామాకు, అల్లం ఎల్లిగడ్డని అయితే మంచిగా దంచి పెట్టినాము. ఇక్కడనైతే నువ్వులు మంచిగా వేయించి నూరినాము. ఇక్కడనైతే చింతపండు, ఇక్కడనైతే కాకరకాయ. ఈరోజు మనకి కాకరకాయ పులుసు. కాకరకాయలు అయితే కొన్ని రౌండ్ కోసుకున్నాము, కొన్ని వచ్చేసి పొడుగు కోసుకున్నాము. వీళ్ళైతే సాల్ట్ వేసి మంచిగా ఇట్లా విసకాలి, విసికితే కొంచెం చేదు అనేది పోతుంది. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో చూపెడతాను రండి. ఓకే, ఇగో ఇక్కడనైతే పప్పు దినుసులు, ఆవాలు, కొంచెం ధనియాలు, జీలకర్ర, రెండు మూడు మెంతులు, ఇవన్నీ వేసుకొని ఎట్లా వంట చేసుకోవాలో మనం చూసుకుందాం ఇప్పుడు. ఓకే. హలో అన్నలు, చూడండి, ఎప్పుడైతే నూనె కాలింది కదా, ముందుగా ఆవాలు వేసుకుందాం. అప్పటి నుంచి మండుతుంది మంట, ఇంకా కూడా గ్యాస్ అయిపోయింది ఎట్లా? ఆవాలు, ఆవాలు చిటపటలు ఆడుతున్నాయి. ఇగో పప్పు దినుసులు, శనగపప్పు కొంచెం, పప్పు అంటారు కదా అది. ఇగో జీలకర్ర, ధనియాలు, రెండు మూడు మెంతులు. మెంతు పౌడర్ ఆల్రెడీ చేసినాం. మెంతులు జీలకర్ర కలిపి వేయించి నూరినాం. అట్లనే నువ్వు పొడి, నువ్వులు కూడా వేయించిన తర్వాత నూరిండు కావాలన్నా. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కొంచెం గోలాలి. గోలిన తర్వాత మనం ఉల్లిగడ్డలు వేసుకుందాం. మంట ఎక్కువ మంటలేదు, గ్యాస్ అయిపోయినట్టుంది. గ్యాస్ అయిపోయింది. తర్వాత ఉల్లిగడ్డలు వేసిన తర్వాత కళ్యామాకు ఇవి వేసి మంచిగా మూత పెట్టి మంచిగా గోలాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంచిగా గోలించుకోవాలి. ఆ తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఇదైతే ముందుగా గోలని. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇట్లా మంచిగా ఉల్లిగడ్డలు ఇట్లా గోలాక సగం దాకా అల్లం ఎల్లిగడ్డ దంచింది, ఫ్రెష్ దంచినాము, అదైతే వేసుకుంటున్నాం.
ఫ్రెష్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్. ఇప్పుడైతే పసుపు కొంచెం పచ్చివాసన దాకా పోవాలి. పచ్చివాసన పోయేదాకా కలుపుకొని మంచిగా నూనెలో గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. గిడే గిడే కింద పెట్టినా మెల్ల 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 ఆగు ఆగు. అరే అయితే స్పూన్ రెడీ పెట్టేసిన ఆల్రెడీ నేను.
చాలా పెట్టేనా? చాలా.
సరిపోతుంది, ఇంకొంచెం వెళ్ళిపోతుంది లైట్గా, బాగా లైట్గా. ఓకే, కాకరకాయలు ఎప్పుడైతే కాకరకాయలు వేసుకుందాం మనం. అన్నీ కాకరకాయలు వేసుకోవాలి ఇట్లా. దుబాయ్లో ఉన్న అన్నా తమ్ముళ్ళకు మంచిగా పనిచేస్తుంది ఈ వీడియో చూడండి. కాకరకాయలు అప్పుడప్పుడు తింటే హెల్త్ మంచిది. ఇగో ఇట్లా మంచిగా కలుపుకొని కొంచెం అంత సాల్ట్ వేసుకొని టమాటాలు కూడా వేయండి వీటితో ఏం కాదు. ఈ నూనె అన్నది కాకరకాయలకు మంచిగా పట్టాలి. పడితే నూనెలో గోలిచ్చినట్టు అయితే కొంచెం. ఓకే ఓకే సరిపోతుంది. కొంచెం మూత పెట్టు, లైట్గా సాల్ట్ అయిపోయినా. ఊకే కలపదు, ఊకే కలిపితే ఇరిగిపోతాయి ముక్కలు లెక్కల. స్మెల్ వస్తుంది గ్యాస్, ఇదేదో ఓపెన్ ఉన్నట్టుంది గ్యాస్. వేసి వేసి పక్క 2 స్పూన్లు పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మనం పులుసు పోస్తాం కదా. ఏమైతే ఉల్లిగడ్డలు వేసిన తర్వాత పోస్తారు, కానీ అయితే మేము పోసుకోలేదు. ఓకే, దీంట్లోనే వాటర్ అయితే ఊరుతాయి ఇప్పుడు. చాలు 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 చాలు. చూడండి ఇప్పుడైతే ఏ టమాటాలు మొత్తం వేసుకొని అలా ఇటు దగ్గరకెట్టి లేచేసి అన్నీ ఒక్కొక్కటి ఎంచే పెడతావు, అటు మారుతుంది. కారం కారం తీసుకో, కారం తీసుకో, కారపొడి తీసుకో, గోలుతుంది. 2 చెంచాలు
బాగా అవుతుంది తమ్ముడు,
సగమే మరి. ఓకే ఓకే,
బాగా అవుతుంది.
ఆ చింతపండు మంచిగా ఇది పులుసు పిసికి పెట్టు దాన్ని. ఓకే, ఇగో ఇట్లా మంచిగా గోలిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఓపెన్ చేసి చింతపండు పోద్దాం.
పోయినా.
ఆగా గోలని టమాటాలు అన్నీ ఉడకాలి, లేకపోతే
ఇదే ఇక్కడ. ఇదే ఇదే.
మంచిగా గోలిన తర్వాత అవి వేసుకోవాలి. ఇక్కడనైతే నువ్వుల పొడి, ఇక ఇన్నైతే ఆవాలు కాదు సారీ జీలకర్ర, మెంతులు నూరి మంచిగా గరం చేసి పెట్టినాం. గరం చేసి నూరి పెట్టినాం. ఇవి కూడా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇందులో అయితే మంచిగా నూనె ఊరుతుంది, టమాటాలు మంచిగా గోలింది. ఇప్పుడైతే మనం పులుసు పోసుకుందాం. కొంచెం పోసి ఓకే, పులుసు పోసుకొని ఇట్లా చింతపండు నానబెట్టిన పులుసు అది. ఇది ఇట్లా పోసుకున్న తర్వాత సరిపోకపోతే పోయి సరిపోకపోతే ఇంకొంచెం పోసుకోవాలి.
పోయినా నీళ్ళు.
ఇక మేమైతే ఇంకొంచెం పోసుకున్నాం. ఇక ఇప్పుడైతే ఇప్పుడు అది కొంచెం ఉడుకుడు పట్టిన తర్వాత వేద్దాం.
దగ్గర.
మూత పెట్టుకుంటున్నాము మళ్ళా. చూడండి, ఇప్పుడైతే నూనె పైకి వచ్చింది కదా, మంచిగా ఉడుకుతుంది. చిక్క చిక్కగా పులుసు పులుసుగా. ఓకే, ఇప్పుడు ఇంకా చిక్కగా కావాలంటే మనమైతే ఇంట్లో పొడిలేద్దాం. నువ్వుల పొడి మరియు మెంతులు, జీలకర్ర మనం గరం చేసి నూరుకున్నాం కదా, ఆ పొడి వేద్దాం. ఓకే సైలనా, ఇగో ఇప్పుడైతే నువ్వుల పొడి, జీలకర్ర అదే పొడి.
ఇది
ఇప్పుడైతే ఇది
ఏంటన్నా మొత్తం?
ఇదైతే మెంతులు జీలకర్ర కలిపేసినాము,
ఇదే.
ఆ రెండు పొడులు వేసేసినాము. ఓకే, వేసిన తర్వాత మంచిగా ఉడకని ఇంకొంచెం సేపు ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మనకు కర్రీ ఎట్లయితుందో చూద్దాం మనం. ఓకే,
మసాలా మసాలా మంచిగా ఉడుకు బాగా మసాలా.
ఇక పులుపు ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుంది, కాకపోతే బాగా ఉడికితే దగ్గరికి వస్తుంది. అందాజు చూసుకొని మీరు పెట్టుకోండి. సాదాగా ఉడకని నూనె అంతా పైకి రావాలి. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఫైనల్లీ మన కాకరకాయ కూర అయితే ఇట్లా అయిపోయింది. నూనె కూడా పైకి ఎంత మంచిగా ఊరింది చూడండి. ఇగో చూస్తురా, ఇట్లా వేసుకొని తింటే అన్నం రెండు బుక్కలు ఎక్కువ తింటారు మీరు కూడా. ఓకే, సింపుల్ ఫ్రెండ్స్, 10 10 నిమిషాలలో కాకరకాయ కర్రీ చిక్కగా ఎమ్మీ ఎమ్మీగా ఎంత సూపర్గా అయిందో చూడండి. ఇది ఉడికిందా లేదో ఒకసారి ట్రై చేద్దాం. మంచిగా ఉడికింది. ఓకేనా? ఇప్పుడైతే మనం ధనియాకు వేసేస్తాం, స్టవ్ బంద్ చేసుకుంటాం. ఓకే, లైక్ కొట్టుర్రి friends, thank you so much. చూసినందుకు ధన్యవాదాలు మీకు ప్రతి ఒక్కరికి. లైక్ కొట్టండి ప్లీజా. బాయ్. చూడండి, ఫైనలీ మనం చేసిన కాకరకాయ కర్రీ అయితే అయిపోయింది. ఇంకో ఇందులో కొంచెం తీసుకొని ఇంక ఇప్పుడైతే రొట్టెతోని తినచ్చు, అన్నంతోని తినచ్చు. ఓకే, దేనికైనా కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి కాకరకాయ కర్రీ. దుబాయ్లో కాకరకాయ కర్రీ ఇంత టేస్టీగా సూపర్గా చేస్తున్నాం అంటే గ్రేట్ కదా ఫ్రెండ్స్. అన్న ఎట్లుంది?
సూపర్ ఉంది.
మంచిగా ఉందా?
జొన్న రొట్టె తింటున్నాను.
జొన్న రొట్టెలతో తిన్నట్టు ఉంది అట. ఇక్కడైతే మేము పల్టన్ రొట్టెలతో తింటున్నాం. సూపర్ ఫ్రెండ్స్, అబద్ధం కాదు, రియల్గా నాకైతే సూపర్ నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదరగొట్టు. Thank you. Like కొట్టండి, మర్చిపోకండి.